హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Mrs ANAND Golla. ఈరోజు కరకరలాడే పప్పు చెక్కలు ఎలా చేస్తానో మరి మీరు కూడా చూడాలి కదా. అంతే క్రిస్పీగా రావాలంటే మరి నేను చెప్పే కొలతలతో చేయండి. పప్పు చెక్కలు టేస్ట్ అదిరిపోతుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక జల్లెడ తీసుకుని అందులో 3 కప్పులు బియ్యం పిండి వేసుకుని చల్లించుకోవాలి. నేను ముందుగా 3 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, సగ్గుబియ్యము ఇవి 3 కూడా శుభ్రంగా కడుక్కుని 2 గంటల పాటు నానబెట్టుకున్నానండి. 2 స్పూన్లు నువ్వులు, అలాగే 4 స్పూన్లు కారం, టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టీ స్పూన్లు జీలకర్ర, టీ స్పూన్ వాము, టేస్ట్కి తగినంత సాల్టు, అలాగే కొంచెం పసుపు, 2 గంటల పాటు నానబెట్టుకున్న పప్పు దినుసులు కూడా ఇందులో వేసేసుకుని మొత్తం అంతా కలిపేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్లు నెయ్యి కాసుకుని ఇందులోనే వేసుకుని ఇది కూడా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు వేడి నీళ్ళు కొన్ని కొన్ని వేసుకుంటూ పిండంతా చపాతీ ముద్దలా గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో గుప్పుడు కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా తురుముకుని వేసుకుని కలుపుకోవాలి. పిండంతా సాఫ్ట్గా ముద్దలాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. దీనిపైన మూత పెట్టేసుకుని ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు 5 నిమిషాల తర్వాత పిండిని తీసుకుని పప్పు చెక్కలకు కావలసినంత సైజులో ఉండలు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పప్పు చెక్కల కింద చేసుకోవడానికి పాలిథిన్ కవర్ కానీ లేదంటే ఆయిల్ ప్యాకెట్ కవర్ కానీ వాడుకోవచ్చండి. ఇప్పుడు నూనె తీసుకుని ఈ కవర్ పైన అప్లై చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల మన చెక్కలు చేసేటప్పుడు కవర్కి అంటుకోకుండా సులువుగా వస్తాయి. కవర్ పైన నేను చేసుకున్న బాల్స్ని ఒక్కొక్కటిగా గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలి. ఇప్పుడు బాల్స్ పైన ఇంకొక కవరుకి ఆయిల్ రాసి అది కూడా బాల్స్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒత్తుకోవడానికి ఒక స్టీల్ బాక్స్ లాంటిది తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా పప్పు చెక్కలు కొంచెం పలచగానే చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల అప్పడాలు క్రిస్పీగా నూనెలో బాగా వేగుతాయి. చూసారు కదండి, పప్పు చెక్కలు ఒక వాయికి సరిపడా వేసుకున్నాం కదా. ఇవి చాలా ఈజీగా కూడా చేతిలోకి అయితే వచ్చేస్తాయండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో పప్పు చెక్కలు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కాగింది కదండి. ఇప్పుడు అందులో ఒక్కొక్కటిగా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు వీటిని అటువైపు ఇటువైపు 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పు చెక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఇలా అప్పడాలన్నీ గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగతా ప్రాసెస్ అంతా కూడా ఇలాగే చేసుకోవాలండి. మరి కరకరలాడే పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి కదా. మరి టేస్ట్ చేయడానికి నేనైతే రెడీగా ఉన్నాను. మరి ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలాగున్నదన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.